పార్టీగా నిరూపించుకుంది. రైతు భరోసా ద్వారా రైతు కుటుంబాలన్నీ ఆనందపడేలా, రైతు కుటుంబాలన్నీ కాంగ్రెస్ పార్టీ పక్షంగా ఉండే విధంగా, రైతు కుటుంబాలన్నీ కాంగ్రెస్ పార్టీ పక్షపాతిగా, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు రైతుల కోసం, రైతు వనరుల కోసం వచ్చే పార్టీగా మరొకసారి పేరు తెచ్చుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క రైతు కూడా బాధపడకూడదు, కన్నీరు పెట్టుకోని ఉద్దేశంతో రైతు భరోసా కార్యక్రమాన్ని, రైతు పథకాన్ని ముందుకొచ్చి నేరుగా 12,000 రూపాయలు ఇంతకు మునుపు కౌలుదారికి ఇవ్వకపోయేది, ఇప్పుడు కౌలుదారికి ఇచ్చే విధంగా. అంటే రైతు అనే వ్యక్తి ఒక శక్తిగా, ఒక యుక్తిగా తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఇబ్బంది పడొద్దు, తెలంగాణ కుటుంబాలుగా, తెలంగాణ రైతాంగ కుటుంబాలు బాగుపడాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఒక బృహత్తమైన కార్యక్రమాన్ని చేపట్టారు, ఒక యజ్ఞంగా చేపట్టారు. ఆ యజ్ఞమే రైతు భరోసా. రైతు రుణమాఫీ చేశారు 21,000 కోట్లతో. అదేవిధంగా నూతన సంవత్సరంలో సంక్రాంతి కానుకగా రైతు భరోసా ఇచ్చి మరొకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షపాతి పార్టీగా, రైతుల పక్షంగా ఉండే పార్టీగా మరోసారి నిరూపించుకుంది. దానికి రైతాంగ పక్షం తరపున కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యునిగా నేను గర్వపడతా ఉన్నా. రైతులను రోజు గత 10 సంవత్సరాలుగా ఆత్మహత్య చేసుకున్న రైతులను పట్టించుకున్న పాపాన ప్రభుత్వాలు. కానీ వచ్చిన మొదటి సంవత్సరంలోనే ప్రజాపాలనలో 21,000 కోట్ల రూపాయలు ఏకధాటిగా రుణమాఫీ చేసి రైతాంగ కుటుంబాన్ని ఆదుకుంటాం, రైతాంగ కుటుంబాన్ని కల్లో పెట్టి చూసుకుంటాం, రైతాంగ కుటుంబాలని కూడా ఎప్పుడు కన్నీరు పెట్టనీయమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్న మాటకు నిరూపించుకుంటూ నేరు ప్రత్యక్షంగా పరోక్షంగా రైతులను అందరినీ ఆదుకునే విధంగా రైతు భరోసా చేపట్టినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రైతాంగ పక్షం తరపున, కాంగ్రెస్ పార్టీ కుటుంబ తరపున, తెలంగాణ రైతాంగ పక్షం తరపున తెలుసుకుంటాం. ఎప్పుడు ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షపాతి పార్టీయే. రైతుల కోసం ఎలాంటి నిర్ణయం తీసుకొని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెనుకకు వేయరు. ఈ నూతన సంవత్సరంలో, వచ్చే సంవత్సరంలో ప్రతిసారి కూడా రైతులకు ఇచ్చే ప్రతి కార్యక్రమానికి వారికి నేరుగా అందించే విధంగా మరో ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టు, అదేవిధంగా రైతాంగ కమిషన్ ఏర్పాటు చేశారు. ఎప్పుడు జరగలేదు. అంటే కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షపాతం, రైతాంగాన్ని ఎప్పుడూ కలపడం చూసుకుంటాం. ధన్యవాదాలు.